బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని పాకాల పంచాయతీలో ఇంటింటి ప్రచారం చేపట్టిన పులివర్తి వినీల్. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల పంచాయతీ కమతంపల్లిలో గల శ్రీ వినాయక స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన పులివర్తి వినీల్ పూజల అనంతరం ఇంటింటికి ప్రచారాన్ని కొనసాగించారు. ముందుగా పులివర్తి వినీల్కి టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. పులివర్తి నానికి జై అంటూ నినాదాలు చేశారు. టీడీపీ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని తనయుడు పులివర్తి వినీల్ ఇంటింటికి వెళ్లి ఆత్మీయ పలకరింపుతో మీ ఇంటి వద్దకు మీ పులివర్తి నాని బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాలతో కరపత్రాలు పంచుతూ సమస్యలను తెలుసుకుంటూ భరోసా కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పాకాల మండలం పాకాల పంచాయతీలో టీడీపీ జనసేన ఆధ్వర్యంలో గడప గడపకి ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ గారు నిర్వహించినటు నిర్వచించినటువంటి రాజ్యాంగం కాకుండా పులివెందుల రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్ ఆయన కనిపెట్టినటువంటి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారు. ఈ రాజ్యాంగానికి త్వరలోనే చరమగీతం పాడుతారని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఇంటింటికి సంయుక్తంగా ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఇప్పుడు మనం కనుక గమనించినటువంటి గమనించినట్లయితే ఎంతో సేవ చేసేటువంటి అంగన్వాడీ కార్యకర్తలు ఈరోజు రోడ్డున పడ్డారు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి భూదందాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రతి ఒక్క సమస్యని ప్రజలు ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదని పులివర్తి నాని అన్న గారి ఆధ్వర్యంలో గడప గడపకి మేము ప్రతి ఉన్న సమస్యని తెలుసుకుంటూ ప్రజలకి ధైర్యం చెబుతూ రాబోయేది జనసేన టీడీపీ ప్రభుత్వమేనని, రాబోయేది ప్రజా పరిపాలనని తెలియజేస్తూ ఇంటింటికి మేము జనసేన టీడీపీ సిద్ధాంతాలని తీసుకెళ్లడం జరుగుతుంది.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం పైన ఈరోజు చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలంలో కమతంపల్లిలో జనసేన, తెలుగుదేశం పార్టీ రెండూ కలిసి ప్రజల సమస్యలను, వారి స్థితిగతులను తెలుసుకొని ఏ ఏ సమస్యల్లో ఉండారో ఈ రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినాక నిత్యావసర వస్తువుల ధరలు అయితేనేమి, పెట్రోల్ డీజిల్ ధరలు అయితేనేమి, గ్యాస్ ధరలు అయితేనేమి ఈరోజు అనూహ్యంగా పెంచేసే రేట్లు, మద్యం ధరల కాడి నుంచి పేదవాడు బతకడానికి కష్టంగా ఉండే తరుణంలో ఈరోజు చంద్ర చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ రెండు, తెలుగుదేశం జనసేన రెండు కలిసి ఈరోజు ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వారి బాధలని తెలుసుకొని రాబోయే మూడు నెలల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావడం ఖాయం. జనసేన, తెలుగుదేశం పార్టీ రెండు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మూడు నెలల్లో ఏర్పాటు చేయడం ఈ ప్రజల కష్టాలను నష్టాలను అందుకే తెలుసుకొని ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇంటింటి కార్యక్రమంలో మన పులివర్తి నాని గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి తరఫున మేమందరం తిరగడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు గతంలో వైఎస్ ఈ ప్రభుత్వం వచ్చినాక నిత్యావసర వస్తువుల ధరలతో పాటు ఇసుక, సిమెంటు, కమ్మి ఏదైతే ఉన్నాయో అలానే అవే కాక నిత్యావసర వస్తువులు, అలాగనే ముఖ్యమైన మనకి ఏవైతే వ్యవసాయానికి సంబంధించిన వస్తువులైతే ఎరువులు కాడి నుంచి అన్నిటినీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం నీరు గార్చేసింది. ప్రతి సబ్జెక్ట్ మీద, ప్రతి విషయం మీద ఈరోజు తెలుగుదేశం పార్టీ గ్రౌండ్ లెవెల్ నుంచి ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని ఈ రాష్ట్ర ప్రజల కోసం మేము ఎప్పుడూ కష్టాల్లో నష్టాల్లో తోడు నీడగా ఉంటామని ఆశిస్తూ ప్రతి ఇంటింటికి ఈరోజు ముఖ్యంగా మహిళలు వారి కష్టాలు, ముఖ్యంగా రాష్ట్రంలో ఉండే తెలుగు మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరూ మహిళా కష్టాలు కూడా తెలుసుకొని వారి అభ్యున్నతికి పాటుపడే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ. ఈ రెండు ప్రజలు అఖండ విజయంతో ఆశీర్వదించి రాబోయే కాలంలో, రాబోయే రెండు మూడు నెలల్లో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు కలిసి ఉమ్మడిగా ప్రతి ఒక్కరూ ఓటేసి అఖండ విజయంతో గెలిపించాలని, ప్రజలు ఆశీర్వదించాలని, మీ కష్టాల్లో మేము బాగా పంచుకుంటామని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై చంద్రబాబు నాయుడు గారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.